Welcome to Studio N Telugu. ఈ నెల పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడలో జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా శాఖ ప్రోటోకాల్ విభాగం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. సంబంధిత అధికారులు ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనిపై పూర్తి సమాచారాన్ని మా కాకినాడ జిల్లా ప్రతినిధి నందిని అందిస్తారు.
కోరిక నెరవేరుతుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పార్టీ కార్యాలయాల్లో జెండా వందనం చేసే పవన్ కళ్యాణ్ నేడు అధికారికంగా వందల మంది పోలీసు బలగాలతో, ఎన్సీసీ విద్యార్థుల బలగాలతో ఆ అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఆ జెండా దగ్గర నుంచొని ఆయన ఇలా పైకి చూస్తూ జెండా వందనం ఆ జెండా ఎగరవేస్తుంటే ఆ ఒక్క సిచ్యువేషన్ ని చూసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, అలాగే కార్యకర్తలు కూడా వారి యొక్క కోరిక నెరవేరబోతుందని వారి యొక్క కళ్ళల్లో ఆనందం అయితే చూడబోతున్నాము. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఆ పవన్ కళ్యాణ్ ని సీఎం గా చూడాలి, లేదంటే డిప్యూటీ సీఎం గా చూడాలి, ఖచ్చితంగా ఈసారి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా నెగ్గుతారు అని వారి యొక్క కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా కోరిక కూడా తీరింది. అలాగే డిప్యూటీ సీఎం అధికారికంగా ఆ వందల మంది పోలీసు బలగాలతో అయితే ఆగస్టు పదిహేనున కాకినాడ జిల్లా పెరేడ్ గ్రౌండ్ లో అయితే ఆ జెండా ఆవి జెండా ఎగరవేసే కార్యక్రమంలో పాల్గొంటున్నారని చెప్పచ్చు. కూటమి ప్రభుత్వం ఏదైతే గతంలో హామీలు ఇచ్చిందో అధికారంలో రాకముందు హామీలను కూడా ఏ ఏ హామీలను ఎప్పుడు నెరవేరుస్తున్న దాని వైపు కూడా ఆగస్టు పదిహేనున ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్లు ఏదైతే ఆ గత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదలకు ఆ కడుపు నిండా అన్నం పెట్టిన ఒక బృహత్కర కార్యక్రమాన్ని అయితే వైసీపీ అన్నా క్యాంటీన్ అయితే తీసివేసిన పరిస్థితి అయితే చూసాము. మళ్ళీ అదే అన్నా క్యాంటీన్ ని పెట్టాలని కూటమి నిర్ణయము, అలాగే చంద్రబాబు ఆగస్టు పదిహేను అంట స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా అదే రోజు అన్నా క్యాంటీన్ ని కూడా మళ్ళీ పునర్ ప్రారంభిస్తున్నారు. ప్రతి పేదవాడికి ఉచితంగా అన్నం పెట్టాలని ఒక సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని కూడా ఆగస్టు పదిహేను కూడా నెరవేరుస్తున్నారని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబుకు కూడా అన్నా క్యాంటీన్ తో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్ ని కూడా ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో మాట్లాడినప్పటికీ అయితే ప్రభుత్వం అయితే ప్రస్తుతం దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. అయితే మరి ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్ అన్నది ఏ విధంగా మరి ఇప్పుడు ప్రభుత్వం చర్చలు ఏ విధంగా జరుగుతాయన్నది కూడా చూడాల్సి ఉంది. అయితే పదిహేనో తారీఖు మాత్రము అన్నా క్యాంటీన్ మాత్రమే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అయితే ఆయా జిల్లాల ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రోటోకాల్ ప్రకారం అయితే ఆ క్యాంటీన్లు అయితే ప్రారంభిస్తారు. పేదలకు భోజనం కూడా పెడతారు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ఏదైతే ఆ మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పారో అదే రీతిలో కాకినాడ జిల్లాలో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఆ ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎక్కడ మేజర్ గా ఎవరికి ఈ బస్సు సౌకర్యం ఉపయోగపడుతుంది అన్న దానిపై కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదిక కూడా తీసుకున్నారు. ఆ జిల్లాలో ఇంకా కొత్త బస్సులు ఏమైనా ఉండాలా, లేదంటే ఉన్న బస్సులనే ఆ సరిపోతాయా అన్నా కూడా దానిపై కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదిక కూడా తీసుకుంటున్నారు. అయితే అసలు ఈ ఉచిత బస్సు తెలంగాణలో కూడా ఆల్రెడీ ప్రారంభమయ్యింది. తెలంగాణలో ఉచిత బస్సు పెట్టడం వల్ల కూడా చాలా వరకు ఆర్టీసీ శాఖకైతే చాలా వరకు నష్టమని చెప్పాలి. అదే రీతిలో ఇప్పుడు ఒక కాకినాడ జిల్లాకు నెలకు ఎంత నష్టం వస్తుంది, ఇప్పటి వరకు ఎంత లాభం ఉంది, అసలు ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల ఎంతమందికి లాభం కలుగుతుంది, అలాగే ఎవరెవరు ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకురావాలని అన్ని ప్రతిపాదనలు కూడా త్వరలోనే తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించి ఆయా జిల్లాల కలెక్టర్ దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో ఆ డిపో దగ్గర నుంచి కూడా అన్ని విధాలుగా కూడా దీనికి సంబంధించి ఒక నివేదిక కూడా తీసుకుంటున్నారు. అయితే అలాగే తల్లికి వందనం ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో త్వరలోనే ప్రారంభించడానికి అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారని తెలుస్తుంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేనుని ఒక పండగ వాతావరణంలో జరిపించేందుకు ఆయా జిల్లాల కలెక్టర్లు కూడా అప్రమత్తమయ్యారని చెప్పాలి. ఇప్పుడే కాకినాడలోని ఏదైతే ప్రతి ఏడాది కూడా ఆగస్టు పదిహేను పెరేడ్ గ్రౌండ్ లో నిర్వహిస్తారో ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఆ అధికారులు వీళ్ళంతా కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. శకటాలు ప్రదర్శించిన తర్వాత ఏదైతే కలెక్టర్ స్పీచ్, అలాగే deputy C M Pawan Kalyan speech కూడా ఉంటుంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు, అయితే ముఖ్యంగా janasena నేతల యొక్క కల అయితే పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచోని జెండా వందనం చేస్తూ ఆయన జెండా ఎగరవేస్తుంటే చూడాలని ఏదైతే కల ఉందో ఆ కల కూడా నెరవేరుతుందనే చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఆగస్టు పదిహేనుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏ విధంగా ఉంటుందో కూడా ఆసక్తిగా మారిందనే చెప్పాలి.